హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మెంతి ఆకుతోటి మంచి రుచికరమైన వడలు తయారు చేసుకుందాము. ఈ వడలు ఆరోగ్యానికి మస్తు మంచివి. షుగర్ ఉన్న వాళ్ళకి కానీ, కంటి సమస్యలు ఉన్న వాళ్ళకి కానీ ఈ మెంతి ఆకు అనేది చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ఈ మెంతి ఆకుతోటి వడలు తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఇవి చేదు ఉంటే అనుకోకుర్రి, చేదు లేకుండానే మంచి రుచికరంగా ఈ మెంతి ఆకు వడలను మనం ఇప్పుడు తయారు చేసుకుందాము. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ మెంతి ఆకు వడలు తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక పావు కేజీ మెంతి ఆకును శుభ్రంగా కడిగి తీసుకున్నా. ఇక ఇప్పుడు ఈ మెంతి ఆకును చిన్న చిన్న ఆకులుగా కట్ చేసుకోవాలి. చూస్తురా వీడియోలో, ఇట్లా చిన్న చిన్న ఆకులు కట్ చేసుకొని ఈ మెంతి ఆకును కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక కప్పు దొడ్డ అటుకులను తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసుకున్నాక ఇలా కొన్ని నీళ్ళు పోసుకొని ఈ అటుకులను మంచి శుభ్రంగా కడుక్కొని ఈ నీళ్ళను పారబోసుకొని ఈ అటుకులను కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్లో 2 పచ్చిమిరపకాయలను ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లనే ఒక 10-12 ఎల్లిపాయలు, ఒక చెంచాడు ధనియాలు, ఒక చెంచాడు జీలకర్ర, ఒక చెంచాడు తినే సోంపు వేసుకోవాలి. ఇక షుగర్ ఉన్నోళ్ళు సోంపు వద్దనుకుంటే వేసుకోకుర్రి, ఏం కాదు. అట్లనే మనం ఇంతకుముందు శుభ్రపరచుకున్నాం కదా, ఆ పచ్చి అటుకులను కూడా ఈ మిక్సర్ గ్రైండర్లో వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చ గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక గిన్నెలో మనం ఇంతకుముందు కట్ చేసుకున్న మెంతాకు వేసుకోవాలి. అట్లనే కొంచెం కట్ చేసుకున్న ఉల్లి ఆకు, కొంచెం కొత్తిమీర, కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పావు చెంచాడు పసుపు, ఒక చెంచాడు కారము, రుచికి సరిపడినంత ఉప్పు, సగం చెంచాడు అల్లం పేస్టు, ఒక చెంచాడు నువ్వులు వేసుకొని వీటన్నిటిని అన్నీ మంచి కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. వీటన్నిటిని మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం ఇంతకుముందు గ్రైండ్ పట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, దాన్ని వేసుకోవాలి. అట్లనే ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నా. తీసుకొని ఇలా కొంచెం శనగపిండి వేసుకొని మిగతా శనగపిండిని పక్కకు పెట్టుకుంటున్నా. అట్లనే ఒక 2 చెంచాల బియ్యపిండి వేసుకొని వీటన్నిటిని అన్నీ మంచి కలిసిపోయి ఒక ముద్దలా తయారయ్యేదాకా కలుపుకోవాలి. నాకు ఇక్కడ అటుకులను మెంతాకు పచ్చిగానే ఉంది, అందుకని నీళ్ళేం పట్టలేదు, పిండి మంచిగా కలిసిపోయింది. ఒకవేళ మీకు పిండి మెత్తగా కాకుంటే అలా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా వీడియోలో చూపిస్తున్నట్లు పిండిని కొంచెం గట్టి ముద్దలాగానే తయారు చేసుకోర్రి. నాకు ఇక్కడ శనగపిండి మొత్తం పట్టలేదు, కొంచెం మిగిలింది. ఇక ఇప్పుడు దీంట్లో ఒక చెంచా నూనె వేసుకోవాలి. అట్లనే మన చేతిలో కూడా కొంచెం నూనె రాసుకొని ఈ పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
ఈ పిండిని కలుపుకున్నాక ఈ పిండిలోకి వెళ్ళి ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని ఈ పిండి ముద్దను మంచి గుండ్రగా చేసుకోవాలి. ఇక పిండి ముద్దను గుండ్రగా చేసుకున్నాక ఈ పిండి ముద్దను వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న సైజు వడల్లాగా చేయితోటి ఒత్తుకోవాలి. చూస్తురా వీడియోలో అట్లా మంచి గుండ్రగా కొంచెం మందంతో ఒత్తుకోవాలి. పిండి బాగా పలసగా ఉండద్దు, పలసగా ఉంటే వడలు మంచిగా రావు, కొంచెం గట్టిగానే ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీనిలో నూనె పోసుకొని నూనెను మంచిగా వేడి చేసుకోవాలి. నూనె వేడైనాక మనం చేసుకున్న వడలను ఒక్కొక్కటే కడాయిలో వేసుకొని స్టవ్ మంట తక్కువ పెట్టుకొని తక్కువ మంట మీదనే ఈ వడలను రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. స్టవ్ మంట ఎక్కువ పెట్టద్దు, పెడితే మనకున్న మెంతి ఆకు తొందర మాడిపోతుంది. అట్లా మాడిపోకుండా స్టవ్ మంట మామూలు పెట్టుకొని మామూలు మంట మీదనే ఈ వడలను రెండు వైపులా కాల్చుకోవాలి. ఇక రెండు దిక్కుల మంచిగా కాలినాక ఈ వడలను తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే మనకు మంచి రుచికరమైన మెంతి ఆకు వడలు తయారైపోయినట్టే. చూసిరు కదా వడలు ఎంత మంచిగా ఉన్నాయో. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకోర్రి, మస్తు మంచిగా ఉంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా మస్తు ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి కూడా మస్తు మంచిది.